హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవి మొత్తం ఏడు పిల్లలండి. ఏడు పిల్లలు ఐదు వేల ఆరు వందల రూపాయలు కోడి పిల్లల రేట్ అండి. ఆల్రెడీ మేము కరెక్ట్గానే పెట్టాను రేటు, ఇందులో పెద్ద బేరం అనేది ఏమి ఉండదు. ఇంకా కోడి పిల్లల సైజు పిల్లలు అండి. అదేవిధంగా వీటికి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఐదు వందలు అవుతుంది. కోడి పిల్లలు కదా, కొద్దిగా నీట్గా బాక్స్ పెద్ద పెట్టి పెట్టాలి. ఇది మొత్తం ఏడు పిల్లలు ట్రాన్స్పోర్ట్తో సహా ఆరు వేల ఒక వంద అవుతుందండి. ఇది మొత్తం ఇలాంటి నాలుగు స్టెప్లు ఉంటాయండి మొత్తం. ఇవి నాలుగు పిల్లలు వస్తాయి, మూడు వేల ఐదు వందలు అండి ట్రాన్స్పోర్ట్తో కలిపి. ట్రాన్స్పోర్ట్తో కలిపి మూడు వేల వందలు. ఇవి నాలుగు పిల్లలు అండి. ఇవి రెండు పుంజులు రెండు పెట్టలు ఉండొచ్చు. అదేవిధంగా ఇవి అయిపోయిన తర్వాత వీటికి బ్రీడర్స్ అయితే మనం చూపించలేమండి, మన రీసేల్ కాబట్టి ఎక్కడెక్కడైనా మంచి వాటర్ ఉన్నవి రైతుల దగ్గర తీసుకొచ్చిన పిల్లలు మీకు, అందుకనే మన దగ్గర రేటు తక్కువ ఉంటుంది. చాలామంది ఏమంటే రేటు తక్కువ ఉంటే క్వాలిటీ తక్కువ అనుకుంటున్నారు, కాదండి. ఇది మీరు ఆల్రెడీ కోడి పిల్లల్ని చూస్తే మీకు అర్థమవుతుంది. తూర్పు పిల్లలు, భీమవరం పిల్లలు కాదు, తూర్పు పిల్లలు ఇవి. అలాగే ఇది అబ్రాస్ పుంజు ఒక పెట్ట, ఈ రెండు అలా జోడి అండి. ట్రాన్స్పోర్ట్తో కలిపి మూడు వేల రెండు వందలు అండి. ట్రాన్స్పోర్ట్ అంటే మీరు మైనస్ ఐదు వందలు చేసుకోండి, మీకు అర్థమవుతుంది దాన్ని బట్టి మూడు వేల రెండు వందల రూపాయలు. అలాగే ఇవి ఐదు పిల్లలు అండి. ఇవి ట్రాన్స్పోర్ట్తో కలిపి నాలుగు వేల వందలు. ఇవి మీకు మొత్తం ఇవి ఇక్కడ ఒక దగ్గర నాలుగు తింటున్నాయి, ఒకటి మాత్రం బయట తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వస్తుందండి, అది బయటకి ఎక్కడికి వెళ్ళింది. మూడు నాలుగును ఇంకోటి ఇదిగోండి, ఇది మొత్తం ఐదు పిల్లలు అండి. ఇవి ఐదు పిల్లలు కలిపి ఇప్పుడు వారి దగ్గరికి వెళ్ళిపోద్ది. ఇది మొత్తం ఐదు వరకు దగ్గర కనబడతాయి మీకు. ఐదు పిల్లలు కలిపి ఇవి నాలుగు వేల వందలు ట్రాన్స్పోర్ట్తో. ఇక్కడ ఈరోజు చూసుకోండి, ఉన్న ఐదు పిల్లలు కనబడుతున్నాయి చూసారు చెట్టు కింద ఐదు పిల్లలు. ఓకే అండి, thank you all.